Hello viewers, welcome back to SNVS collections. ఈ వీడియోలో అయితే మంచి beautiful 1 gram gold jewellery collections అయితే తీసుకొచ్చానండి. బ్లాక్ బీడ్స్ కానీ కాంబో ఆఫర్స్ కానీ తీసుకొచ్చాను. Full set of bridal jewellery కూడా తీసుకొచ్చాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీరు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నది చూడగలరు. మీరు నచ్చిన ఐటమ్ని మీరు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ చైన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా latest new model gold replica, అచ్చం గోల్డ్లో చేయించుకున్నట్టే ఉంటుంది. అంతేకాదు అండి, మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న దాంట్లో ఇక్కడ స్క్రీన్ పైన కనపడుతున్న అమౌంట్ నుంచి 50 రూపీస్ డిస్కౌంట్ అన్నది మీరు పొందగలుగుతారు. ప్రతి ఒక్క ఐటెం పైన 50 రూపీస్ డిస్కౌంట్ అన్నది ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఏ ఐటెం బుక్ చేసుకున్నా సరే 50% 50 రూపీస్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నామండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వెంబడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి మీరు నచ్చిన ఐటెంని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అప్పుడు మీరు 50% డిస్కౌంట్ అనేది పొందుతారు. ఇక్కడ స్క్రీన్ పైన కనపడుతున్న ప్రైస్లో 50 రూపీస్ మైనస్ అన్నది అవుతుందండి మీకు. అంతేకాదు friends, all over India free shipping కూడా ఉంటుంది. చూడండి ఎంత తక్కువ ప్రైస్కి వచ్చేస్తుంది. ఛాలెంజింగ్ ప్రైజెస్, ఇంత తక్కువ ప్రైజెస్కి అయితే మీకు ఎక్కడ రావు. కావాలంటే వేరే పేజెస్లో మీరు చెక్ చేసుకోండి. స్క్రీన్ పైన కనపడుతున్న అమౌంట్లో 50 రూపీస్ తగ్గుతుంది. మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా మీకు అందిస్తున్నాము. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వెంబడే లైక్ చేసేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆర్డర్స్ అన్నది ప్లేస్ చేసుకోండి. కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి ప్రీమియం క్వాలిటీ అనమాట. All over India free shipping ఉంటుంది. ప్రతి ఏరియాకి డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు ఎలా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి అవైలబిలిటీ అన్నది చెక్ చేసుకోవాలండి. అవైలబిలిటీ ఉంది అన్న తర్వాతనే మీరు పేమెంట్ చేయాలి. పేమెంట్ చేశాక మీరు స్క్రీన్ షాట్ సెండ్ చేయాలి. మీ యొక్క అడ్రస్, ఫోన్ నంబర్, పిన్ కోడ్తో సహా డీటెయిల్స్గా పంపించాలి. పంపించిన తర్వాత 6 వర్కింగ్ డేస్ నుంచి 10 వర్కింగ్ డేస్ లోపు మీకు ఐటమ్ అనేది రిసీవ్ అవుతుంది. ఐటమ్ రిసీవ్ అయ్యాక అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ చేయాలండి. ఎందుకంటే అన్బాక్సింగ్ వీడియో చేయడం వల్ల ఒకవేళ ట్రాన్స్పోర్ట్లో ఏమైనా డ్యామేజ్ ఉంటే మీకు ఎక్స్చేంజ్ చేసే అవకాశం ఉంటుంది. అంతేకాని వీడియో లేకుండా ఎక్స్చేంజ్ చేయడానికైతే అవకాశం ఉండదు. అందుకని అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీగా తీసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు ఏమైనా డ్యామేజ్ వస్తే ఎక్స్చేంజ్ చేయడం అనేది జరుగుతుంది. చూస్తున్నారు కదా, కలెక్షన్స్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. అంతేకాదండి, ఎవరైనా ఇంట్లో ఉండి మేము మనీ ఎర్న్ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా రీసెల్లర్ గ్రూప్ అయితే ఉంది నా దగ్గర. నేను లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. మీకు ఉండాల్సింది ఏంటంటే స్మార్ట్ ఫోన్ ఉండాలి, యూట్యూబ్ ఛానల్ ఉండాలి. అలా చేస్తే నేను రీసెల్లర్ గ్రూప్లో ఎప్పటికప్పుడు ఫొటోస్, వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటానండి. మీరు అందులో ప్రైజెస్, మీకు నచ్చిన ప్రైజ్ మీరు మెన్షన్ చేసుకొని మీరు రీసెల్ అన్నది చేసుకోవచ్చు. మీరు ఆర్డర్ ఎవరి దగ్గర అయితే తీసుకుంటారో వాళ్ళకు డైరెక్ట్ పంపించడం అన్నది జరుగుతుంది.
మీ కస్టమర్కి మేమే డైరెక్ట్గా పంపిస్తాము. మీ త్రూ కాకుండా డైరెక్ట్గా పంపించడం జరుగుతుంది. అలా చేయడం వల్ల మీకు డెలివరీ ఛార్జెస్ అనేది ఏమి ఉండవు, ఎక్స్పెండిచర్ కూడా ఏమి ఉండదు. మీ మార్జిన్ మీరు ఈజీగా తీసుకోవచ్చు. ఎవరైనా రీసేల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు హాయ్ అని పెట్టి ఫర్